హైదరాబాద్ ఖాజా గూడా సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు అన్నదాతలు రవీంద్ర చౌదరి, శ్రీమతి మౌనిష దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు భక్తులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ సభ్యులందరూ వడ్డనలో పాల్గొని ఏర్పాటు చేశారు. ఈ రోజు ఒక ప్రత్యేకత ఆలయంలో ఏసీలు ఫిట్ చేయించిన దాత భాస్కర్ పంతులు మోహన్ రిటైర్డ్ జడ్జ్ భక్తుల కోసం నాలుగు ఏసీలను వారు సొంత ఖర్చులతో ఏర్పాటు చేయించారు. వారు రిపోర్టర్ భద్రయ్యతో మాట్లాడుతూ ఇంకా ఏదైనా కావాల్సి ఉంటే నా వంతుగా చేయగలనని మాట్లాడారు. అందుకు చైర్మన్ వెంకట నరసింహమూర్తి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. రిపోర్టర్ భద్రయాచారి.
ఈరోజు ప్రతి గురువారం మాదిరిగానే ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారు ఈ యొక్క వారి ఆధ్వర్యంలో అన్నదానం మహా ఘనంగా జరుగుతున్నది. ఈరోజు అన్నదాతల గురించి, రేపు జరగబోయే దీపావళి గురించి వారితో ఒక నిమిషం మాట్లాడిద్దాం. నమస్కారం.
నమస్కారం భద్రయ్య గారు. ఈరోజు అన్నదాతలుగా రవీంద్రనాథ్ చౌదరి గారు మరియు వారి సతీమణి మౌనిష గారు పాల్గొన్నారు. భక్తులు విరివిగా వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందల మంది దాకా వచ్చి వాతావరణం అనుకూలించడం వల్ల బాగా వచ్చారనుకుంటాను నేను. అందరూ వచ్చి తృప్తిగా భోంచేసి బాబా వారి ఆశీస్సులు తీసుకొని మరీ వెళ్ళారు. అందులో మరీ ముఖ్యంగా ఈరోజు ఎప్పుడూ రాని మోహన్ శర్మ గారు, రిటైర్డ్ జడ్జి గారు, మనకి ఈ ఆలయానికి ఏసీలు ఎయిర్ కండిషన్లు ఇచ్చిన మహాదాత. వారు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. భద్రయ్య గారు, వీరు ఒక రోజు వచ్చి ఇక్కడ గుళ్ళో అరే ఇక్కడ బాగా ఉక్కబెడుతుంది ఎలాగా అని చూసి ఇక్కడ ఏసీ పెట్టిస్తానని చెప్పి పెట్టించి పెట్టించిన మహాదాత. వారు అంత ఉదార స్వభావంతో ఇచ్చారు కాబట్టి ఈ వేసవికాలం అంతా హాయిగా చల్లని నీళ్ళలో గడిచిపోయింది.
ప్రముఖ న్యాయ నిర్ణేత ఇక్కడ మాజీ జడ్జి గారు ఉన్నారు. వారు చేసిన సహాయమే కాదు, ఇంకా కూడా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే తెలియజేస్తారని వారికి ఒక విన్నపం విన్నవిస్తున్నారు.
తప్పనిసరిగా తప్పనిసరిగా మనం చేయగలిగింది తప్పనిసరిగా చేసి, ఇప్పుడు ఈ షిరిడి తర్వాత ఆ విగ్రహంలో ఎంత వెలుగుందో మన ఈ గుళ్ళో ఎంత వెలుగుంది, ఎంత ఆకర్షణ ఉంది. తప్పనిసరిగా ఇక్కడికి మనం ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి మనం సేవ చేసుకొని మనం ఏ విధమైనటువంటి ఆ, సదుపాయాలు మనం చేయగలమో అది తప్పనిసరిగా చేయవలసినటువంటి ఆవశ్యకత అందరి మీద ఉంది. అందులో నేను కూడా పాలు పంచుకుంటాను. మన బొంత సూర్యనారాయణ మూర్తి గారు చాలా ఎంతో కష్టపడుతున్నారు. వారికి చేయూతగా మనం కూడా ఏదో ఒకటి చేస్తూ అందరితో మనం సహకరించి ముందుకెళ్దాము. నమస్కారం చేసుకుంటాం.
ఈ సదావకాశాన్ని కల్పించినందుకు బాబా గారికి వారి ఆశీస్సులు పొందుతూ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు భద్రయ్య గారు. నమస్కారం.
సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की, సాయినాథ్ మహారాజ్ की.